మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
2024 మే నెల రాశి ఫలితాలు. మే నెలలో కర్కాటక రాశి వారికి దిమ్మ తిరిగే మార్పు. వీరి జీవితంలో ఊహించని సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. మరి కర్కాటక రాశి వారికి ఈ మే నెల అదృష్ట కాలంగా ఉంటుందో ఉండదో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే ఈ మే నెలలో కర్కాటక రాశి వారు చేసే ప్రయత్నాలలో విజయాలు పొందడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఈ మే నెలలో గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, మే 14న రవిగ్రహం మేషరాశి నుండి వృషభ రాశిలోనికి సంచారం చేయనున్నాడు. మే 10న బుధుడు తన సంచారాన్ని మీనం నుంచి మేషంలోనికి మార్చుకోనున్నాడు. మే 19న శుక్రుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోనికి సంచారం చేయనున్నాడు. కుజుడు మీనంలో, గురువు మేషంలో, శని కుంభంలో, రాహుకేతువులు మీనంలో సంచారం చేయనున్నారు. మొత్తం మీద ఈ మే నెల రవి, బుధ, శుక్ర గ్రహాలు తమ సంచారాన్ని వేరే ఒక రాశిలోనికి మార్చుకుంటున్నాయి. ఇక మే నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవది. ఈ రాశికి అధిపతి చంద్రుడు. నిశ్శబ్దత, ప్రేమ, శ్రద్ధ, అభిరుచి కర్కాటక రాశి వ్యక్తుల లక్షణాలు. ఈ రాశి వ్యక్తులు ప్రేమకు అధిక విలువ ఇస్తారు. సహజంగా సున్నితత్వం కలిగి ఉంటారు. ప్రేమ జీవితాన్ని కలిగి ఉంటారు. వీరు ఇతరుల ఆలోచనలను అర్థం చేసుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కర్కాటక రాశికి అధిపతి అయిన చంద్రుడు లక్షణాలు ప్రతిబింబిస్తాయి. కర్కాటక రాశి వారికి అంకిత భావం, కరుణ ప్రధానం. వీరితో సంబంధం దృఢమైనది, శాంతియుతమైనదిగా, అత్యంత ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు కరుణను కలిగి ఉంటారు. అదే సమయంలో వీరు తమ మాట తీరుతో, నడవడికతో సంబంధాలను వికసింపజేసుకుంటూ ఉంటారు. ఈ కర్కాటక రాశి వారికి ఈ మే నెల చాలా వరకు అనుకూలంగానే ఉంది. చేసే వృత్తి వ్యాపారంలో మరియు ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు. చేసే పనిపై ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగంలో మరియు వ్యాపారంలో కొన్ని మార్పులను చూస్తారు. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. కొత్త వ్యక్తులు మీ టీంలో జాయిన్ అవ్వటం వల్ల మీ టీం మరింత పురోగతి చెందుతుంది. ఉద్యోగాలు చేసేవారికి కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల కొన్ని లాభాలు కలుగుతాయి.
అలాగే వ్యాపారస్తులకు కూడా ఈ నెల కొంత వ్యక్తుల పరిచయాల వల్ల లాభాలు కలుగుతాయి. ఒకవేళ మీరు కొత్త పార్ట్నర్ కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే మీకు మంచి పార్ట్నర్ లభిస్తారు. బిజినెస్ పార్ట్నర్ లభించటం వల్ల మీరు ఇతర ప్రాంతాలకు వెళ్ళి మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. ఒకరి అభిప్రాయాలు ఒకరికి నచ్చుతాయి. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవారికి బాగుంటుంది. ఇక ఇతర వ్యాపారాలు చేసేవారికి కూడా ఈ నెల అనుకూలంగానే ఉంటుంది. మంచి లాభాలు కలుగుతాయి. వ్యాపారంలో ఉన్న గొడవలు తగ్గుతాయి. అందరూ మీకు మద్దతు ఇస్తారు. వ్యాపారానికి సంబంధించిన పనులు వేగవంతంగా పూర్తి చేస్తారు. ఇక ఉద్యోగస్తులు కూడా ఈ నెల సకాలంలో వర్కును కంప్లీట్ చేస్తారు. అయితే కొందరు వ్యక్తులు మీ పనికి అడ్డుపడుతూ ఉంటారు. కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. పై అధికారుల వల్ల ఇబ్బందులు ఏర్పడే అవకాశం కూడా ఉంది. జాగ్రత్తగా ఉండాలి. మీ టాలెంట్ను గుర్తించి ఇతరులకు తెలియజేసే అవకాశాలు వస్తాయి. ఇతరులకు సహాయపడగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార స్థలంలో మీ తోటి వారికి ఏదో ఒక రకంగా సహాయం చేస్తారు. శత్రువులపై విజయం సాధించే ప్రయత్నాలు చేస్తారు. మంచి తెలివితేటలతో మీ శత్రువుల ఆలోచనలను చిన్న భిన్నం చేస్తారు. కోర్టు వ్యవహారాలలో విజయం లభిస్తుంది. అది కూడా న్యాయం మీ వైపు ఉంటేనే తప్ప తప్పు చేస్తే మాత్రం శిక్ష పడుతుంది లేదా ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. బండికి సంబంధించిన అన్ని పేపర్లు ఉన్నాయో లేదో చూసుకోండి. సకాలంలో రిజిస్ట్రేషన్ లేదా అప్డేట్ చేయించుకోండి. ప్రభుత్వానికి సంబంధించిన పన్నులు సకాలంలో కట్టివేయండి. రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెల నిందారోపణలు తొలగించుకునే ప్రయత్నం చేయండి. కర్కాటక రాశి వారికి ఈ నెల ఆర్థిక పరంగా ఎక్కువ లాభాలు కలగకపోవచ్చు. కానీ చేతిలో డబ్బు ఉంటుంది. ఆస్తులు కొనడానికి, అమ్మడానికి ఈ నెల అనుకూలంగా ఉంది. ప్రయాణాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. చికాకులు, నష్టాలు కూడా కలుగుతాయి. పెద్ద మొత్తంలో డబ్బు, నగదు తీసుకొని ప్రయాణాలు చేయకండి. ఈ నెల ఇతరులతో మీకు గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మంచి కోసం చేసే పోరాటంలో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మానసిక అశాంతి, సమయానికి నిద్రించకపోవటం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ఈ నెల కర్కాటక రాశి వారికి ఆరోగ్యం విషయంలో ఒడిదుడుకులకు ఎదురవుతూ ఉంటాయి. స్కిన్ ఎలర్జీలు వంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది ఎండాకాలం కాబట్టి స్కిన్ ప్రొటెక్షన్స్కి సంబంధించినవి వాడండి. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యం కోసం ఈ నెల మీరు డబ్బును ఖర్చు చేస్తారు. ఇక కుటుంబ విషయానికి వస్తే ఈ నెల కుటుంబ వాతావరణం అంతగా అనుకూలంగా ఉండకపోవచ్చు. దాంపత్య జీవనం బాగున్నా పిల్లలతో కానీ ఇంటి పెద్దవారితో కానీ సమస్యలు ఏర్పడతాయి. స్త్రీ సౌఖ్యం కలదు. జీవిత భాగస్వామితో, ప్రేమించే వ్యక్తితో ఎక్కువ సమయం గడపగలుగుతారు. ఇక విద్యార్థులు ఈ నెల కెరియర్ కోసం కొత్త ఆలోచనలు చేయాల్సి వస్తుంది. విద్యాపరంగా ఇతర ప్రాంతాలకు వెళ్ళాలనే మీ అభిప్రాయం మంచిదే, కానీ ఉపాధ్యాయులతో మరియు తల్లిదండ్రులతో మీ అభిప్రాయాన్ని పంచుకోండి.
ఇక హాస్టల్లో ఉండే విద్యార్థులు ఈ నెల చెడు వ్యసనాలకు దూరంగా ఉంటే మంచిది. ఒకవేళ మీరు జాబ్ కోసం ట్రై చేస్తున్నట్లు అయితే మీరు ఈ నెల బాగా శ్రద్ధ పెట్టాలి. ఉద్యోగం విషయంలో ఈ నెల మీకు అనుకూలంగానే ఉంది. మిత్రుల సహాయ సహకారాల వల్ల జాబ్ లభిస్తుంది. కొందరు వ్యక్తులు కూడా మీకు జాబు రికమెండ్ చేసే అవకాశం కూడా ఉంది. కెరీర్ పరంగా ఎదగడానికి మంచి మంచి అవకాశాలు వస్తాయి. మీ రాశిలో సూర్యుడు, గురువు, శుక్రుడు కలిసి 19వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. దీని కారణంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. కుజుడు మీ రాశిలో 9వ స్థానంలో ఉంటాడు. దీని కారణంగా విద్యార్థులకు చదువుపై ఆసక్తి, కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఉత్సాహం పెరుగుతుంది. శనిగ్రహం ఈ నెలంతా కర్కాటక రాశిలో 8వ స్థానంలో ఉంటాడు. దీని కారణంగా పాత ఆస్తుల వల్ల, పూర్వీకుల నుండి వచ్చిన ఆస్తుల వల్ల లాభాలు కలుగుతాయి. ఈ నెల ద్వితీయార్థంలో సూర్యుడు మరియు శుక్రుడు 11వ ఇంటిలోనికి వెళ్ళటం వల్ల కర్కాటక రాశి వారి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఈ నెల మీరు కెరీర్ పరంగా, ఆర్థిక పరంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి. వాటిని మీరు సద్వినియోగం చేసుకోవాలి. కొత్త పనులు ఏవైనా ప్రారంభించడానికి కూడా ఇది అనుకూలమైన సమయం. కానీ నష్టాలు రాకుండా చూసుకోవాలి. ధర్మ మార్గంలో నడవాలి. ఎందుకంటే అష్టమ శని ప్రభావం ఉంది కాబట్టి న్యాయంగా, ధర్మంగా నడవండి. అంతా మంచే జరుగుతుంది. కర్కాటక రాశి వారికి ఈ మే నెలలో అనుకూలంగా ఉన్న తేదీలు 1, 7, 9, 14, 18, 26, 28. ప్రతికూలంగా ఉన్న తేదీలు 3, 5, 11, 14, 21, 23, 30. ఈ నెల మీరు చేయవలసిన పరిహారాలు మంగళ మరియు శనివార నియమాలు పాటించాలి. మంగళ మరియు శనివారాలు హనుమంతుడికి మరియు శనిదేవునికి పూజలు జరిపించాలి. హనుమాన్ చాలీసా, శని చాలీసా పఠించాలి. ఈ పరిహారాలు చేస్తే ఈ నెల మీకు ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ప్రతి కర్కాటక రాశికి చెందిన వారందరూ కూడా ఈ మే నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవటం మర్చిపోవద్దు. చెడు వ్యసనాలకు, చెడు కార్యాలకు దూరంగా ఉండండి. ప్రయాణాలు చేసే ముందు జాగ్రత్తలు తీసుకోండి. సాధ్యమైనంత వరకు ప్రయాణాలు చేయకపోవటమే మంచిది.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.